Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. సో ఈరోజు మరి అన్ని దినపత్రికలలో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి విద్యా ఉద్యోగ సమాచారం ఏముందో చూసేటటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. మిత్రులందరూ కూడా మరి చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. ప్లీజ్ వీడియోని తప్పకుండా లైక్ చేసి ఈ యొక్క వీడియోని మీ యొక్క వాట్సాప్ గ్రూప్లలో ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి. ఇక చాలా అసలు బాధాకరమైనటువంటి మరి విషయం ఏంటంటే, ఒక నిరుద్యోగి ఆత్మహత్య చేసుకున్నాడు. ఊర్లో ముఖం చూపించలేకపోతున్నానంటూ మరి సూసైడ్ నోట్ రాసుకొని ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. మహబూబాబాద్ జిల్లా సూర్యాతండాలో మరి ఘటన చోటు చేసుకోవడం జరిగింది. ఇది చాలా మరి బాధాకరం. సో మిత్రులు ఎవ్వరు కూడా ఇలాంటి ప్రయత్నాలు అయితే చెయ్యకండి. ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లు వెలువడిన నియామకాలు సక్రమంగా జరగకపోవడం, పరీక్షల పేపర్ లీకు కావడంతో మరి తీవ్ర మనస్తాపానికి గురైనటువంటి గిరిజన యువకుడు భూక్యా విజయ్ కుమార్ 23 సంవత్సరాలు మాత్రమే ఆత్మహత్య చేసుకున్నాడు. పురుగుల మందు దాగి వ్యవసాయ బావిలో దూకి శుక్రవారం రాత్రి మరి ఈ యొక్క సూసైడ్కి పాల్పడ్డాడు. ఇలాంటి ప్రయత్నాలు చేయకండి ప్లీజ్. ఎందుకంటే మీరు ఇంత చిన్న ఏజ్లో ఇలాంటి నిర్ణయాలు తీసుకోవడం కరెక్ట్ కాదు. 23 సంవత్సరాలు అంటే మరో 10 సంవత్సరాలు నువ్వు ఎదురు చూసినా కానీ 33 సంవత్సరాల వరకు నువ్వు ఎన్నో నోటిఫికేషన్లు చూసేవాడివి, ఎంతో మంచి భవిష్యత్తు ఉండేది. ఇలాంటి నిర్ణయాలు తీసుకోకండి. మనకు ఏది సాధించాలన్నా కాస్త ఓపిక అయితే ఖచ్చితంగా అవసరమే. సో దీని మీద నేను ఈరోజు ఒక కొటేషన్ మీకు చెప్పాలనుకుంటున్నాను. సో భయపడకు, నువ్వు భయపడకు. నీవు ఎన్నిసార్లు పరాజయం పొందావో ఆలోచించకు. అసలు ఎన్నోసార్లు ఓడిపోయి ఉంటావు, అయినా సరే అవన్నీ ఆలోచించకు, దానిని అసలే లెక్క చెయ్యకు. కాలం అనంతం, ముందుకు ఆ విధంగా నువ్వు కష్టపడుతూ సాగిపో. నీ ఆత్మశక్తిని మరలా మరలా కూడగట్టుకో, వెలుగు అనేది వచ్చే తీరుతుంది. మరి స్వామి వివేకానంద చెప్పినటువంటి ఈ మాటలు ఒక్కసారి నేటి యువత మరి గుర్తు చేసుకోవాలని చెప్పేసి నేను చెప్తా ఉన్నాను. ఎందుకంటే మీరు ఇలాంటి నిర్ణయాలు తీసుకోవడం వల్ల మీ కుటుంబం అనేది చాలా ఇబ్బందుల పాలవుతుంది. కుటుంబం గురించి ఆలోచించండి, ఫ్యామిలీ గురించి ఆలోచించండి. ఫ్యామిలీ కన్నా ఇప్పుడు ఉద్యోగం ఏం గొప్పది ఏం కాదు, కుటుంబం ఇంపార్టెంట్. మనకు జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రుల గురించి ఒకసారి ఆలోచించండి. ఓకే, సో నాలాగా ఎందరో ఉన్నారు, ఉద్యోగం రావడం లేదని మరి ఇక్కడ సూసైడ్ నోట్ రాసి పెట్టి డిగ్రీ చదివినా కానీ చాలా చోట్ల కోచింగ్ తీసుకున్నా, పలు ఉద్యోగాలకు దరఖాస్తు చేసుకున్న ఫలితం లేదు. మరి ఆ ప్రభుత్వం నోటిఫికేషన్లు ఇవ్వడం లేదు. పేపర్ లీకేజీల వల్ల ఆగిపోయిన పరీక్షలకు మళ్ళీ కోచింగ్ తీసుకోలేక ఇంటికొచ్చా, ఇంట్లో ముఖం చూపించలేక మరి ఆత్మహత్య చేసుకుంటున్నా. ఇందుకు ఎవరూ బాధ్యులు కాదు, తమ్ముడు అమ్మను మంచిగా చూసుకో అంటూ తెలంగాణలో నాలాంటి వారెందరో ఉన్నారు, ప్రభుత్వం దయచేసి ఉద్యోగ అవకాశాలు కల్పించాలి అంటూ లేఖ రాశాడు మరి బుక్యా వినయ్. సో చాలా పేద కుటుంబం అసలు వీళ్ళది. చూడండి ఇక్కడ హైదరాబాదుకు మరి కోచింగ్ సెంటర్లకు ఇక్కడ చూడండి, వినయ్ ఇంటి ఆర్థిక పరిస్థితిని గమనించి ఉద్యోగం సాధిద్దామని చెప్పేసి పరీక్షలకు కోచింగ్ తీసుకునేందుకు హైదరాబాద్ వెళ్ళాడు. ఎన్నో ఉద్యోగాలకు మరి దరఖాస్తు చేసుకున్న ఫలితం లేకపోయింది. గ్రూప్ 4 పరీక్ష రాశాడు. ఇటీవల రాసిన పోటీ పరీక్షల మరి పేపర్ లీకేజీ కావడంతో ఫలితాలు నిలిపివేశారు. మరి మళ్ళీ కోచింగ్ తీసుకునేందుకు డబ్బు లేక ఇటీవల మరి వాళ్ళ సొంత ఊరికి వెళ్ళిపోయాడు. సో ఇదేమంటే ఇలాంటివి నిర్ణయాలు అయితే మీరు తీసుకోకండి. సో దయచేసి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మీ కుటుంబం గురించి ఆలోచించాలి. ఇక అది అక్కడికి కట్ చేస్తే కనుక మరో విషయం చూద్దాం. మరో 1890 నర్సింగ్ పోస్టులు ప్రభుత్వ దవాఖానాల్లో మరి ఖాళీగా ఉన్నటువంటి 1890 స్టాఫ్ నర్సుల పోస్టుల భర్తీకి రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. గతంలో ఇచ్చిన నోటిఫికేషన్ తోనే కలిపి ఈ పోస్టులను కూడా భర్తీ చేయనున్నారన్నమాట. సో దీంతో మొత్తం పోస్టుల సంఖ్య మొత్తం 7094కు చేరిందనమాట. ఎస్, గత నోటిఫికేషన్కే సప్లిమెంటరీ నోటిఫికేషన్ యాడ్ చేస్తూ సర్కార్ నిర్ణయం తీసుకుందనమాట. సో డిసెంబర్ 2022 డిసెంబర్లో 5204 పోస్టులకు ఇచ్చారు. మళ్ళీ ఇప్పుడు 1890 మొత్తం కలిపి మరి 7094కు పెరిగినటువంటి పోస్టుల సంఖ్య. రైట్. ఇక నెక్స్ట్, ఎన్సీసీ కోటపై ప్రభుత్వ నిర్ణయం కరెక్టే. సో పోలీసు ఉద్యోగాల భర్తీ కేసులో హైకోర్టు తీర్పిచ్చింది. పోలీసు ఉద్యోగాల భర్తీ ప్రక్రియలో ఎన్సీసీ కోటాను సమానంగా పరిగణించాలనేటటువంటి ప్రభుత్వ ఉత్తర్వులను హైకోర్టు సమర్థించింది. సో జీవో 14ను సవాలు చేస్తూ మరి అభ్యర్థులు దాఖలు చేసినటువంటి పిటిషన్లను కొట్టివేసింది. So stipendiary candidate trainee, SI, అగ్నిమాపక శాఖ కానీ, తర్వాత డిప్యూటీ జైలర్ కానీ తదితర పోస్టుల నియామక ప్రక్రియలో ఎన్సీసీ కోటా ABC సర్టిఫికేట్ల వారీగా కాకుండా అన్ని సర్టిఫికేట్లను సమానంగా పరిగణించేలా జీవో 14ను ప్రభుత్వం జారీ చేసింది అనమాట. దీని ప్రకారం 3% రిజర్వేషన్లు కల్పించడం సమర్థనీయమే అని మరి కోర్టు చెప్పిందనమాట. సో దాన్ని వీళ్ళు వేసినటువంటి కేసును మరి కొట్టివేసింది. మరి పోలీసుల ఉద్యోగాల భర్తీ కేసులో హైకోర్టు తీర్పిచ్చింది. ఎన్సీసీ కోటాపై ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం కరెక్టేనా అని చెప్పేసి తీర్పు రావడం అయితే జరిగింది. ఎస్, కొత్తగా స్టాఫ్ నర్సుల పోస్టులు అది ఆల్రెడీ చూసేసాం. రైట్. కాకపోతే దీంట్లో ఈనాడు పేపర్లో క్లియర్గా ఇచ్చారు. ఎవరైనా మరి ఈ యొక్క ఉద్యోగాలకు అప్లై చేసే వాళ్ళు ఉంటే కనుక చూసుకోవచ్చు. అంటే ఎక్కడ మనకు ఎక్కడ ఏ దేంట్లో ఎన్ని పోస్టులు ఉన్నాయి ఏంటి అనేది చాలా క్లియర్గా ఇచ్చారనమాట. ఏ తెలంగాణ గురుకుల సంస్థల పరిధిలో ఎన్ని పోస్టులు ఉన్నాయి ఏంటి, ఏ జోన్లో ఎన్ని ఉన్నాయి అనేది ఇచ్చారనమాట. అదొకటి చూసుకోండి.
రైట్. ఆన్లైన్ డిగ్రీలపై అప్రమత్తంగా ఉండాలి, విద్యార్థులకు యూజీసీ సూచన. సో విదేశీ విశ్వవిద్యాలయాలతో కలిసి ఆన్లైన్ డిగ్రీ కోర్సులను అందిస్తున్న ఎడ్టెక్ కంపెనీలు కానీ తర్వాత కళాశాలను యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ యూజీసీ హెచ్చరించింది. వీటికి కమిషన్ గుర్తింపు ఇవ్వబోదని చెప్పేసి పునరుద్ఘాటించింది అనమాట. సో విద్యార్థులు సైతం అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి మరి సూచించిందనమాట. అనేక ఉన్నత విద్యా సంస్థలు, కాలేజీలు కమిషన్ చేత గుర్తింపు లేని మధ్యవర్తుల సహకారం ద్వారా విదేశీ సంస్థలతో ఇలాంటి ఒప్పందాలు చోటు చేసుకుంటున్నాయన్నమాట. సో ఇలాంటి వారి చర్యలకు మరి యూజీసీ ఆమోదం లేదు. వీరు విద్యార్థులకు ఇచ్చేటటువంటి డిగ్రీలు చట్టరీత్యా చెల్లుబాటు కావు అని యూజీసీ కార్యదర్శి మనీష్ జోషి అన్నారనమాట. సో ఇలాంటి డిగ్రీలు మాత్రం మీరు తీసుకోకండి, వాళ్ళ యొక్క వలలో పడకండి, ఇవన్నీ చెల్లుబాటు కానటువంటి డిగ్రీలు ఆలోచించాలా. ఆన్లైన్ డిగ్రీలపై మీరు అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి యూజీసీ మరి విద్యార్థులను హెచ్చరించిందనమాట. రైట్, ఇది సేమ్ న్యూస్ మనకు సాక్షి పేపర్లో రావడం జరిగింది. అయితే మనకు ఆంధ్రజ్యోతిలో వచ్చినటువంటి న్యూస్ చూసినట్లయితే స్టాఫ్ నర్స్ పోస్టులు 7094, అదనంగా 1890 కలిపిన సర్కారు. గత ఏడాది 5204 పోస్టులకు నోటిఫికేషన్, ముగిసినటువంటి పరీక్ష, వారంలో ఫలితాలు వస్తాయంట. సో ఈ విధంగా రాశారు మనకు ఆంధ్రజ్యోతిలో. ఎస్, పోలీస్ పోస్టుల భర్తీలో ఎన్సీసీ కోటా కరెక్టే. ఈరోజు విద్యా ఉద్యోగ సమాచారం కొద్దిగా తక్కువగానే ఉందని చెప్పొచ్చు. పోటీ పరీక్షలు ఉర్దూలోని నిర్వహించాలంట. సో కేసీఆర్ ప్రభుత్వంలో మరి ఉర్దూకు ప్రాధాన్యం కాంగ్రెస్ మేనిఫెస్టోలో ప్రస్తావనే లేదు. ఆ ఇమాములకు వేతనం 15,000 ఇవ్వాలి. కాంగ్రెస్ ఎంఐఎం మధ్య పొత్తు లేదు. సో ఎంఐఎం శాసనసభ నేత అక్బరుద్దీన్ నిన్న మరి అసెంబ్లీలో మాట్లాడడం జరిగింది. Right, Sainik school entrance test దరఖాస్తుల గడువు పెంపు అనమాట. 2024-25 విద్యా సంవత్సరానికి గాను దేశవ్యాప్తంగా సైనిక్ స్కూల్స్ ఎంట్రన్స్ షెడ్యూల్లో మార్పులు చేశారు. 6, 9వ తరగతుల్లో ప్రవేశాలకు ఆల్ ఇండియా సైనిక్ స్కూల్స్లో ప్రవేశ పరీక్ష దరఖాస్తులు నేటితో ముగియనుండగా గడువును డిసెంబర్ 20 వరకు పొడిగించారనమాట. అదేవిధంగా పరీక్ష తేదీని జనవరి 21కి బదులు 28కి మార్పు చేశారు. ఎగ్జామ్ ఫీజును మరి డిసెంబర్ 20 రాత్రి 11:50 వరకు చెల్లించవచ్చని అధికారులు పేర్కొన్నారన్నమాట. అప్లికేషన్లో మరి పొరపాట్లను డిసెంబర్ 22 నుంచి 24 వరకు ఎడిట్ చేసుకునే వీలుంది. సమాచారం కోసం మీరు ఒక వెబ్సైట్ ఉంటుంది, ఆ వెబ్సైట్లో ఇచ్చారు, ఈ వెబ్సైట్లో మీరు లాగిన్ అయి చూడవచ్చు. సో ఇది ఫ్రెండ్స్ ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి మరి విద్యా ఉద్యోగ సమాచారం. సో వీడియోని తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you very much.